Vantalu. అందరికీ నమస్తే, సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్. ఈ వీడియోలో నేను ఈ లైవ్లో నేను ఉసిరికాయతో పులిహోర చిత్రాన్నం ఎలా చేస్తారో చూపిస్తున్నాను. ఇక్కడ మాకైతే కర్ణాటకలో మేమున్న ప్లేస్లో అయితే ఉసిరికాయలు ఎప్పుడు దొరుకుతూ ఉంటాయి. ప్లస్ ఇది కూడా మనకి సీజన్ కదా, ఉసిరికాయలు వచ్చే సీజను. ఉసిరికాయ పచ్చళ్ళు, ఉసిరికాయ తొక్కు, ఉసిరావకాయ అవన్నీ పెడుతుంటాం కదా. సో ఆ ఉసిరికాయలు మనం పులిహోరలాగా ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ ఉసిరికాయ చిత్రాన్నానికైతే నేనైతే ఇక్కడ ఉసిరికాయలు చూసారా, ఆల్రెడీ ఉసిరికాయలు కొన్ని ముక్కలు తరిగి పెట్టుకున్నాను. ఇవి నేనైతే ఇప్పుడు మిక్సీలో వేసుకుంటాను అనమాట. కావాల్సినంత పేస్ట్లా చేసి పెట్టుకుంటాను. ప్లస్ ఇక్కడైతే నేను ఉల్లిపాయలు కూడా తరిగి పెట్టేసుకున్నాను. పచ్చిమిరపకాయలు రెడీగా పెట్టుకున్నాను, నేను తరుక్కోవాలన్నమాట. సో ఆల్రెడీ నేను రైస్ కూడా వండేసి పెట్టేసుకున్నాను. రైస్ మనకి కొంచెం చల్లారాలన్నమాట. రైస్ వండితే అది చల్లారాలి, పొడి పొడిగా అంటే కొద్దిగా కలిపేటప్పటికి ముద్దగా అయితే అవ్వకూడదు. మనం ఎక్కువ మామిడికాయ పులిహోర అవన్నీ చూస్తుంటాం కదా, అలాగే చింతపండు పులిహోర, మామిడికాయ పులిహోర ఇవన్నీ చేసుకుంటుంటాం కదా, అలాగే ఉసిరికాయ పులిహోర అనమాట. ఇది tasty గా ఉంటుంది. కొద్దిగా మనకి ఉసిరికాయలు ఒగరుగా అనిపించినా కూడా ఇది చేసుకుంటే మన ఇవి ఆల్రెడీ మనమైతే మామూలుగా పులిహోరలో అయితే ఈ ఉల్లిపాయలు ఇవి వేయము, కానీ దీంట్లో మనం యాడ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు కావాలంటే మీకు తింటాను అనుకుంటే ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఉత్తి ఈ ఉసిరికాయ పేస్ట్తోనే, పేస్ట్ మీన్స్ అది మిక్సీలో వేసుకున్న దాంతోనే మీరు ఈ ఉసిరికాయ పులిహోర అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఆల్రెడీ ఉసిరికాయలు తరిగేసి పెట్టేసుకున్నాను. ప్లస్ ఉల్లిపాయలు ఒకటి తరుక్కుని పెట్టుకున్నాను, పచ్చిమిర్చి తరుక్కుని పెట్టుకుంటున్నాను అనమాట. ఈ ఉసిరికాయ పులిహోర నేను కూడా కొత్తగానే వినడం అనమాట. ఫస్ట్ టైం మా ఆడపడుచు ట్రై చేశారు. సరే బాగుంటుంది, పిల్లలకు కూడా బాగుంటుంది, హెల్దీ అని చెప్తే సరే నేను కూడా ట్రై చేశాను ఒకసారి, అయితే బాగా వచ్చింది. సో మా రాయలసీమ వాళ్ళకిను మనం మామూలుగా ఆంధ్ర, రాయలసీమ, కర్ణాటక చిత్రాన్నం చేసే స్టైల్స్ వెరైటీగా ఉంటాయన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు పులిహోర.
చాలామంది పులిహోరలో నువ్వుల గుండ ఇలా వేస్తుంటారు కదా, నువ్వుల గుండ పులిహోర అని చేస్తుంటారు. లేకపోతే ఇంకా ఏవో పొడులు, రకరకాల పొడులు చేసి పులిహోరలో కలుపుతూ ఉంటారు. కానీ మేమైతే, మాది ఆంధ్ర కాబట్టి మేమైతే పులిహోరలో ఏం వేయమన్నమాట పొడులు అవి. మామూలుగా చింతపండు పులిహోర అయితే చింతపండు గుజ్జు పోపులో వేసేసి అలా చేస్తాము. ఓన్లీ నిమ్మకాయ పులిహోర అయితే నిమ్మకాయలు పిండుతాం అనమాట అవసరమైనంత. అంతేగాని ఇంకా నువ్వులు గుండేయడం కానీ, వేరే ఏమైనా పొడులు కలపడం కానీ, దాంట్లో మసాలాలు వేయడం కానీ అలా ఎప్పుడూ చేయలేదు చిత్రాన్నం అయితే. ఈ చిత్రాన్నం, ఉసిరికాయ చిత్రాన్నం మనకి హెల్త్కి మంచిది కాబట్టి ఓకే, ఇప్పుడు ట్రై చేయడం అవుతుంది. దాంట్లో ఉల్లిపాయలు మీ ఆప్షన్, వేస్తే వేయచ్చు, లేదంటే లేదు. ఈ ఉల్లిపాయలు వేసిన ఈ ఉసిరి చిత్రాన్నం అయితే నైవేద్యానికి అయితే పనికిరాదు, ఎందుకంటే మరి నైవేద్యానికి ఉల్లిపాయలు అయితే వేసుకోం కదా. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసిద్దాం. నేనైతే ఇవి కొన్ని మిక్సీలో వేసుకుంటాను. కొంత కొద్దిగా పేస్ట్ అయితే చేసి పెట్టుకుంటా, అవసరమైనంత మేర కలుపుకుంటాను. అంటే కొద్దిగా ఒగరు ఉంటాయి కాబట్టి కొంచెం పేస్ట్ అయితే చేసి పెట్టుకుంటాను. చూసారా, ఇవైతే కొంచెం తీసి పక్కన పెట్టేస్తాను, ఇంతవరకు వేస్తాను. వీడియో చూస్తున్న వాళ్ళు వీడియో నచ్చితే కనుక, లైవ్ నచ్చితే కనుక లైక్ చేయండి. నేను చూపించేది ఉసిరికాయ చిత్రాన్నం అన్నమాట, అంటే ఉసిరికాయతో పులిహోర. చూసారా, ఇది కొద్దిగా పొడి పొడిగా అయింది. ఇంకొంచెం ముక్కలు ఉన్నాయి కాబట్టి ముక్కలు వస్తే పిల్లలు పాడేస్తారేమో అని ఇంకొంచెం పేస్ట్లా చేస్తుంది. ఓకే అండి, ఇదైతే మెత్తగా అయిపోయింది. చూడండి, ఇలా అయింది ఉసిరికాయ పేస్ట్. ఇది ఇప్పుడు నేను కావాల్సినంత అన్నంలో కలుపుకుంటాను అనమాట పోపేసి. లైవ్లో ఎవరైనా ఉంటే వీడియో చూస్తుంటే నచ్చితే కనుక లైక్ చేయండి.
నేనైతే ఆల్రెడీ రైస్ అయితే వండి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఉసిరికాయని పేస్ట్లా చేసి పెట్టుకున్నాను కదా, అదిను రైస్ తోటి మిక్స్ చేస్తాను పోపేసి. ఆల్రెడీ నాకు నూనె బూలుము కూడా ఉందన్నమాట, దాంట్లో శనగపప్పు. మామూలుగా పులిహోరకి అయితే వేరుశనగపప్పులు, పల్లీలు కూడా వేస్తాం. నేనైతే పల్లీలు వేయట్లేదు, శనగపప్పు మినపప్పు. కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఎండుమిరపకాయలు. కొంతమంది కర్ణాటకలో కానీ రాయలసీమలో కానీ ఈ చిత్రాన్నంలో కానీ వేటిలో కానీ బెల్లం కూడా వేసుకుంటారండి కొంతమంది. మేమైతే ఈ పులిహోరలో వాటిల్లో బెల్లం వేయము. చింతపండు పులిహోరలో అయితే మా అత్తగారు అనేవాళ్ళు పులుపు తగ్గడానికి కొద్దిగా బెల్లం వేయచ్చు అనేవాళ్ళు అనమాట. చింతపండు గుజ్జు అంతా మనం బూర్ముక్కులో వేసి బాగా పోపు అన్నీ వేయించేసి గుజ్జు కూడా మనం వేడి చేసినప్పుడు అప్పుడు కొద్దిగా బెల్లం వేసేవాళ్ళం దాంట్లో. చూడండి, పోపు అంతా కొద్దిగా వేగాక నేనైతే కొంచెం ఇంగు వేసుకుంటున్నా. ఈ ఉల్లిపాయ ముక్కలు అది వేయించాం కదా, ఇవి కూడా వేసేస్తాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి.
ఇప్పుడు ఈ ఉసిరికాయ పేస్ట్ ఉంది కదా, ఇదైతే నేను ఇది కూడా కొద్దిగా వేయిద్దాం అనుకుంటున్నాను. ఇదైతే ఎందుకంటే వగరు వాసన వస్తుంది. సో ఈ ఉల్లిపాయలు వేగిపోయినాక ఇది కూడా కొద్దిగా వేయించి అప్పుడు అన్నం చల్లారిన అన్నంలో కలుపుతాను నేను. మేము ఇప్పుడు ప్రెసెంట్ కర్ణాటకలో ఉంటున్నాం కాబట్టి ఇక్కడున్న ఆంటీ వాళ్ళైతే పెద్దవాళ్ళు, ఆంటీ వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఎక్కువ స్వీట్ తింటారనమాట. తీపి అనేది కలుపుతూ ఉంటారు అన్నిట్లో, బెల్లం ఎక్కువ కలుపుతూ ఉంటారు. చట్నీ చేసుకున్నా లేదంటే ఏదైనా కూర చేసుకున్నా దేనికైనా సరే పులుసులు అలాంటివి వాటికి బెల్లం అయితే ఎక్కువ కలుపుకుంటారు. మాది అంటే ఆంధ్ర వాళ్ళు, మనం ఆంధ్ర వాళ్ళు అయితే ఎక్కువ మనం స్వీట్ తీపి ఎక్కువ తినం కదా, మనం ఎక్కువ స్పైసీగా కొద్దిగా స్పైసీగా తింటాము. ఇక్కడ కర్ణాటకలో వాళ్ళైతే ఎక్కువ స్వీట్ వేసుకుంటారు అనమాట, అన్నిట్లోనూ బెల్లం వేసుకుంటారు. సరే, ఉల్లిపాయలు కొద్దిగా వేగుతూ ఉన్నాయి. ఇక్కడైతే నేను ఇంకోవైపు అయితే మజ్జిగ పులుసు అయితే చేస్తున్నాను. మజ్జిగ పులుసు కూడా చేస్తున్నాను. మజ్జిగ పులుసుకి ముందే నేనైతే ఇది మజ్జిగ అంతా గిలకొట్టుకుని పెట్టుకున్నాను.
తర్వాత చూడండి సొరకాయ ముక్కలు ఇవి ఉన్నాయి, టమాటాలు ఇవి ఇంతవరకే వేస్తున్నాయి ఈరోజైతే. చాలామంది బెండకాయలు ఇంకా వేరే వేరే కూరగాయలు కూడా వేసుకుంటారు దీంట్లో మజ్జిగ పులుసులో. మామూలుగా అయితే మా అత్తగారు అయితే ధనియాలు, ధనియాలు, కొబ్బరి, అల్లం ఇవన్నీ నానబెట్టి, శనగపప్పు ఇవన్నీ నానబెట్టి మిక్సీ వేసి అప్పుడు ఆ పేస్ట్ ఇందులో కలిపేవాళ్ళు అనమాట మజ్జిగ పులుసులో. కానీ పిల్లల టేస్ట్ మారిపోతూ ఉంటాయి కదండి. నేనైతే విడిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేస్తాను అనమాట. పచ్చిమిరపకాయలు ఆల్రెడీ ముక్కలు వేసి నేను ఉడకపెట్టేసుకున్నాను. ఇందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి కాగిస్తాను అనమాట. ఇప్పుడు మజ్జిగ పులుసుని చివరిలో శనగపిండి కలిపి పోసేస్తాను. ఇక్కడ ఇవి కూడా వేగుతున్నాయి చూసారా, ఉల్లిపాయలు ఉసిరికాయ చిత్రాన్నానికి వేగుతున్నాయి. ఈ మజ్జిగ పులుసులో అయితే నేనైతే కొద్దిగా అయితే షుగర్ కూడా యాడ్ చేశాను. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసేసుకున్నాను, కొంచెం షుగర్ వేసుకున్నాను. ఎక్కువ మరీ ఎక్కువ పులుపు ఉంటే తగ్గుతుందని చెప్పి, పులుపు అయితే లేవు కానీ అన్ని టేస్ట్ అన్నీ లెవెల్ చేస్తుందని కొద్దిగా షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ముక్కలు కూడా వేసేసుకున్నాను కదా, దీంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి వేస్తాను. చూసారా, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, ఇవన్నీ వేసా కదా. ఇప్పుడు శుభ్రంగా కలిపేసి దీన్ని అయితే కొద్దిగా స్టవ్ మీద పెడతాను అనమాట. దీంట్లో అల్లం కూడా కొద్దిగా దంచి వేస్తాను. ఇప్పుడు ధనియాల పొడి అవన్నీ వేసుకున్నా కదా, అల్లం కూడా దంచేస్తాను. ఇక్కడ చూసారా, ఇక్కడ ఉసిరికాయ చిత్రాన్నానికి ఇవైతే వేగినాయి బాగానే, ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేగినాయి కాబట్టి ఇప్పుడు నేను ఈ ఉసిరికాయ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి కొద్దిగా వేయించేసుకుంటాను. ఉసిరికాయని మిక్సీలో పట్టి పెట్టుకున్నాను కదా, అది కూడా కొద్దిగా వేస్తాను.
చూడండి, ఉసిరికాయ కూడా మొత్తం వేసాను, కొంచెం కలిపాను, ఇంకా కొంచెం అట్టే పెట్టాను. చూస్తాను టేస్ట్ని బట్టి, ఈ పులుపుని బట్టి కలుపుతాను అనమాట. పులుపు మరి ఎక్కువగా ఉండదు కానీ వగరు ఉంటుంది ఉసిరికాయలు, కాబట్టి చూసి అన్నం కలుపుతాను. అంతగా మరీ పులుపు తక్కువైంది అనిపిస్తే నేనైతే ఒక నిమ్మకాయ అయితే పిండుతాను. మనం చింతపండు తినే కన్నా కొద్దిగా నిమ్మకాయ పిండితే బెటర్ కదా. ఉసిరికాయ అయితే మనకి ఒంటికి చాలా మంచిదండి. ఉసిరికాయ మామూలుగా అయితే మనం రాత్రిపూట ఉసిరికి సంబంధించినవి ఏవి తినం కదా, ఆదివారం పూట ఉసిరి తినము. శుక్రవారం పూట ఉసిరికాయ తింటే ఉసిరికాయకి సంబంధించిన ఏదైనా మంచిది. ఉసిరికాయతో సాధారణంగా ఒక సంవత్సరం తరబడి, ఇప్పుడు సంవత్సరం తరబడి ఉసిరికాయలు దొరుకుతున్నాయి మనకి ఎక్కడైనా సరే హైబ్రిడ్వి. కానీ పాతకాలంలో అమ్మ వాళ్ళు అయితే ఉసిరికాయ తొక్కు సంవత్సరానికి సరిపడా నిలవ పెట్టేసేవాళ్ళు కదా. ఇప్పటికీ ఉసిరికాయ తొక్కు మొదటి ముద్దలో తింటే మంచిది ఉసిరికాయ పచ్చడి. ఎవరైనా కొత్త వాళ్ళు ఛానల్ చూస్తుంటే కంటెంట్ నచ్చితే, ఛానల్లో కంటెంట్ నచ్చితే వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి. ఉసిరికాయ కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే చాలు. పచ్చివాసన పోయింది, బాగానే ఉంది, వగరంతా ఏం అనిపించట్లేదు. సో ఇందులో ఎంత అన్నం పడుతుందో టేస్ట్ని బట్టి దాన్ని బట్టి చూసి కలుపుకోవాలి. ఇంకొంచెం ఉంది, ఇది కూడా వేసేస్తాను నేను ఉసిరికాయ పేస్ట్. ఇదైతే మళ్ళీ రాత్రికి తినడానికి పనికిరాదు, ఎందుకంటే మనం ఉసిరికాయ వేస్తాం కాబట్టి రాత్రిపూట మనం ఉసిరి తినం కదా, ఉసిరి అని అన్నం కదా. సో ఇదైతే రాత్రికి అయితే ఇంకా తినడానికి ఉండదు కాబట్టి రాత్రిపూట ఉసిరి తినము, ఉసిరి అనం కదా. మా అత్తగారు అయితే నల్ల పచ్చడి అంటుండేవాళ్ళు అనమాట. దీని పేరు నల్లకాయలని, ఉసిరికాయని నల్లకాయలని, నల్ల పచ్చడి అని అలా అంటూ ఉండేవాళ్ళు. అంటే దాని పేరు చెప్పాల్సి వస్తే కనుక అర్థం అవడానికి. ఈ పక్కన మజ్జిగ పులుసు కూడా కాగుతుంది కాబట్టి దీంట్లో అయితే అల్లం పేస్ట్ వేస్తాను నేను. అంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, మీకు తినేవాళ్ళు ఇష్టం ఉంటే. వెల్లుల్లిపాయలు వేస్తే మనకి ఏంటంటే వారాలు అప్పుడైతే పనికిరాదు. మనం ఏమైనా గురువారం శనివారం అలా చేస్తున్నాం అనుకోండి, శుక్రవారం పూట వారాలు వెల్లుల్లిపాయలు వేసినవి ఉల్లిపాయలు వేసినవి తినం కదా, అప్పుడు వెల్లుల్లిపాయలు వేస్తే పనికిరాదు. కాబట్టి నేనైతే మామూలుగా వెల్లుల్లిపాయలు తక్కువ వాడకం. నేనైతే ఇందులో ఇప్పుడు అల్లం పేస్ట్ ఒకటే కలుపుదాం అనుకుంటున్నాను. ఇక్కడైతే ఉసిరికాయ చిత్రాన్నానికి అంత వేగిపోయింది. దీంట్లో ఉప్పు పసుపు కలిపేసి మనం అన్నం కలిపేయడమే. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేస్తాం. కరివేపాకు నేనైతే ఏం చేస్తా అంటే, కరివేపాకు నేనైతే ఇట్లా ముందే శుభ్రంగా తేంగానే కడిగేసుకుని ఇట్లాంటి ప్లాస్టిక్ డబ్బాలు అయితే నిలబెట్టేసుకుంటా ఆరబెట్టుకుని. ఒకసారి చూడండి, ఇట్లాంటి డబ్బాలు అయితే బాగా నిల్వ ఉంటుంది మనకి కరివేపాకు. చూసారా, వేఫీ డబ్బాలు ఇట్లాంటి ప్లాస్టిక్ డబ్బాలు ఏమైనా ఉంటే దీంట్లో నిలబెట్టేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఫస్ట్ తేంగానే కడిగి చక్క నీళ్ళలో కడిగి ఆరబెట్టేసుకుని ఒలిచేసుకుని ఆరబెట్టేసుకుని తర్వాత ఇలాంటి వాటిలో స్టోర్ చేసుకుంటే మనకి నిల్వ ఉంటుంది అన్నమాట కరివేపాకు. కొత్తిమీర అయినా అంతే. ఇప్పుడు ఈ చిత్రాన్నంలో కరివేపాకు వేసేసుకుందాం. ఈ ఉసిరికాయ అయితే ఒగరంతా పోయింది, వాసన అయితే ఏం రావట్లేదు, ఒగరుగా ఉంది వాసన, చాలా మంచి వాసన వస్తుంది.
ఇప్పుడైతే నేనైతే ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. ఇదంతా బాగా వేగింది. ఉసిరికాయ కూడా స్మెల్ ఏం రావట్లేదు, ఒగరు వాసన ఏం రావట్లేదు కాబట్టి స్టవ్ ఆపేస్తాను. ఇందులోనే కొంచెం పసుపు ఉప్పు వేసేసి అన్నం కలిపేస్తాను. లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా అంటే వీడియో నచ్చితే లైక్ చేయండి. పసుపు ఉప్పు ఇందులోనే వేసుకుంటున్నా. ఇప్పుడైతే అన్నం అయితే కలిపేస్తాను. ఒకవేళ పులుపు తగ్గినట్టు అనిపిస్తే నేనైతే నిమ్మకాయ అయితే పిండుతాను దీంట్లో. మొన్న మీకు కాపీరైట్ స్ట్రైక్ గురించి చెప్పాను కదా, మాకు తెలిసిన వాళ్ళు ఇట్లా సినిమా పెడితే, మూవీ క్లిప్ పెడితే పడిందని కాపీరైట్ స్ట్రైక్. కానీ చాలామంది అదే మూవీనో కాదు, పుష్ప అండి, అది చిన్న థియేటర్కి వెళ్ళినప్పుడు చిన్న క్లిప్ తీసి పెట్టింది. అయితే చాలామంది పెడుతున్నారు, మరి వాళ్ళకేమి కాపీరైట్ స్ట్రైక్స్ పడవో ఏమో తెలీదు నాకైతే. నేనైతే చాలా ఛానల్స్లో చూశాను మూవీ క్లిప్స్ పెట్టడం, థియేటర్స్లో తీసిన క్లిప్స్ పెట్టడం అయితే చూశాను నేను. మరి కొన్ని ఛానల్స్కి పర్మిషన్ ఉండొచ్చు, బట్ అన్ని ఛానల్స్కి ఉండదు కదా. మరి వాళ్ళకి ఎలా, వాళ్ళు ఎందుకు పెట్టారో, వాళ్ళ వీడియో ఎందుకు రిమూవ్ చేయలేదో యూట్యూబ్ వాళ్ళు అయితే నాకైతే తెలియదు. అంటే కొన్ని ఛానల్స్కి అయితే పర్మిషన్ ఉంటుంది, పెట్టుకోవచ్చు, ఈ వీడియోస్ పెట్టుకోకూడదు అని. బట్ అన్ని ఛానల్స్కి ఉండదు కదా, అంటే స్టార్టప్ చిన్న చిన్న ఛానల్స్కి అయితే ఉండదు కదా పర్మిషన్. సో నేనైతే చాలామంది ఛానల్స్లో చూశాను, చిన్న ఛానల్స్లో కూడా చూశాను మూవీ క్లిప్స్ పెట్టడం, థియేటర్లో తీసిన క్లిప్స్ పెట్టడం. కానీ వాళ్ళకైతే వీడియో ఏమీ డిజేబుల్ అవ్వలేదు, వాళ్ళు వీడియోని రిమూవ్ చేయలేదు. ఇప్పుడు నేను ఇందులో చల్లారిన అన్నం అయితే కలిపేసుకుంటాను.
చెప్పాను కదా నేను ఆల్రెడీ అన్నం వండి పెట్టుకున్నానని, అదైతే కలిపిస్తున్నమాట. నేను వేసిన ఉసిరికాయ పేస్ట్కి ఇంతవరకే కలుస్తుందేమో అనుకుంటున్నాను. ఒకసారి కలిపి చూస్తాను. మాడపడుచు ఫస్ట్ చేసినప్పుడైతే ఉసిరికాయది పచ్చిదే కలిపారంట ముద్ద, మిక్సీలో వేసింది. నేనైతే కొద్దిగా వేయించాను, చూడాలి ఇది టేస్ట్ ఎలా వస్తుందో. వీడియో నచ్చితే, కంటెంట్ యూజ్ అయింది అనిపిస్తే లైక్ చేయండి. లైవ్ నచ్చితే. చూసారా, ఇలా వచ్చిందనమాట ఉసిరికాయ చిత్రాన్నం. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఉసిరికాయ చిత్రాన్నం హెల్త్కి మంచిది. మనం ఇందులో ఎలాంటి మసాలాలు ఏం వేయలేదు కదా, జస్ట్ ఆనియన్స్ వేసాము. మామూలు పులిహోరలో కాకుండా ఒక ఆనియన్స్ ఒకటే వేసాము ఎక్స్ట్రా. అది ఆనియన్స్ కూడా మీకు ఇష్టమైతే కలుపుకోవచ్చు, లేదంటే కలుపుకోక్కర్లేదు, అది ఆప్షనల్ అనమాట. మామూలుగా పులిహోర పోపులో వేసేసుకుని ఈ ఉసిరికాయ పేస్ట్ వేసి కలిపినా ఓకే.
ఒకవేళ పులుపు తగ్గింది అనిపిస్తే మీరు నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదంటే మీ దగ్గర చింతపండు గుజ్జు ఆల్రెడీ ఉండి ఉంటే అది వేసుకోవచ్చు. చూసారా ఉసిరికాయ చిత్రాన్నం ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిగా. అన్నం ముందే వండి పెట్టుకోవాలి, అన్నం కొద్దిగా చల్లారాలి, అప్పుడే మనకి పొడి పొడిగా వస్తుంది. ఉసిరికాయ ముక్కలు కూడా మనం నీళ్ళు పోయక్కర్లేదు కదా, అవి సహజంగానే నీరు కలిగి ఉంటాయి కాబట్టి మనం మిక్సీలో వేసినప్పుడు నీళ్ళు పోయకుండానే అవైతే పేస్ట్లాగా అవుతాయి. పేస్ట్లా మీన్స్ నలుగుతాయి బాగా, కాబట్టి నీళ్ళు పోయకుండా ఉంటే మీకు ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది చూడండి, అన్నం చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా ఇన్ని ఐటమ్స్ బాగా అనిపించినప్పుడు, ఏదైనా బద్ధకంగా ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇది ఈజీ అండ్ హెల్దీ రెసిపీ కూడా. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నేను వీలైతే లాంగ్ వీడియో కూడా ఛానల్లో పెడతాను, చూడండి వీలుంటే తప్పకుండా. ఈ ఉసిరికాయ చిత్రాన్నం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఒకసారి ట్రై చేసి ఛానల్లో కంటెంట్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది రెసిపీ అనేది నాకు కామెంట్ చేయండి. నేను వీలైతే లాంగ్ వీడియో కూడా పెడతాను. Thanks for watching the live అండి. Okay, bye.